మిత్రులారా, నేడు తెలంగాణ రాష్ట్రంలో కొంతమంది సినిమాల పేరుతో తప్పుడు చరిత్రను వక్రీకరిస్తూ, తప్పుడు చరిత్రను అదే నిజమైన చరిత్రగా చెప్తూ సినిమాలు తెరకెక్కిస్తూ ఉన్నారు. తెలంగాణ సాయుధ పోరాటం అసలు ఎవరు చేశారు? తెలంగాణ సాయుధ పోరాటం ఎందుకు జరిగింది? ఎవరి కోసం జరిగింది? ఎంతమంది అమరవీరులు తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకరి విముక్తి కోసం సాయుధ పోరాటం సరైనటువంటి మార్గమని తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా గుండెలను గుండ్లకిచ్చారండి. అది తెలంగాణ సాయుధ పోరాటం. కానీ నేడు రజాకారు అనే సినిమాలో చూస్తే ఒక మతంకి వ్యతిరేకంగా సాగిన పోరాటంగా చిత్రీకరించారు. ఇది తప్పు. సాయుధ పోరాటం అసలు ఎందుకు సాగింది? భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం సాగిందండి సాయుధ పోరాటం. ఎవరికి వ్యతిరేకంగా సాగింది? దేశ్ముఖులు, దేశ్ పాండేలు, భూస్వాములు, ఆసాములు, దొరలు, పటువారులు, ఇజ్జదారులు, పెత్తందారులు, ఇలాంటి వాళ్ళు ఎంతో మంది ఇక్కడ ఉన్నటువంటి పేద, బడుగు, బలహీన వర్గాలు, మహిళలను, రైతులను పట్టి పీడించారండి. ఈ దొరలకు, భూస్వాములకు, ఈ గడీల పాలనకు వ్యతిరేకంగా దేశ్ముఖులు, దేశ్ పాండేలు, పటువారులు, ఇజ్జదారులు, పెత్తందారులకు వ్యతిరేకంగా వేలాది మంది కమ్యూనిస్టు యోధులు, వేలాది మంది ప్రజలు ఒక చేత ఎర్ర జెండా, మరో చేత గన్ను పట్టుకొని నాడు సాయుధ పోరాటాన్ని కొనసాగించారండి. మరి ఒక్కొక్క దొర దగ్గర, ఒక్కొక్క దేశ్ముఖ్ దగ్గర మరి ఎంత భూమి ఉండేది ఆ రోజుల్లో అని మనం తెలుసుకుందాం మిత్రులారా. చూడండి, ఇక్కడ జానారెడ్డి ప్రతాపరెడ్డి ఎర్రపాడు దేశ్ముఖ్ అంటారు. ఇతని దగ్గర లక్షా యాభై వేల ఎకరాలండి, లక్షా యాభై వేల ఎకరాల భూమి. రెండోది కందూరు లక్ష్మీకాంతారావు సూర్యపేట దేశ్ముఖ్, ఇతను సూర్యపేట దేశ్ముఖ్, ఇతని దగ్గర ఇరవై వేల ఎకరాలు. కల్లూరి దొరలు ఖమ్మం జిల్లాలోని మధిర, ఈయన దగ్గర చూసి మనము లక్ష ఎకరాలు అండి. ఇక్కడ లక్సెట్టిపేట దొరలు, లక్సెట్టిపేట దొరలు ఆదిలాబాద్ యాభై వేల ఎకరాలు. రాకపాక వెంకట రామచంద్రారెడ్డి విస్నూరు దేశ్ముఖ్, మనం వింటాం సినిమాలో కూడా విస్నూరు దొర అని, పాలకుర్తి ప్రాంత సమీపంలో ఉన్నది ఇది. సో నలభై వేల ఎకరాలు. ఇంకా చాలా మంది ఉన్నారండి, ఇంకా చాలా మంది ఉన్నారు. ఓకేనా? వీళ్ళు దొరలు, వీళ్ళు భూస్వాములు, వీళ్ళు మనల్ని ఇబ్బంది పెట్టింది, వీళ్ళు మన స్త్రీలను ఇబ్బంది పెట్టింది, వీళ్ళు మన రైతుల పైన ఎన్నో విధాలుగా పన్నులు వేసి చంపి ఇబ్బందులకు గురి చేశారు. గుర్తుపెట్టుకోండి మిత్రులారా, దేశ్ముఖులకు వ్యతిరేకంగా, దేశ్ పాండేయులకు వ్యతిరేకంగా, ఈ దొరలకు వ్యతిరేకంగా, ఈ భూస్వాములకు వ్యతిరేకంగా ఎర్ర జెండా చేత పట్టి, ఒక చేతిలో గన్ను పట్టి పోరాటం మొదలు పెడితే వీళ్ళందరూ పారిపోయారండి.
ఎక్కడికి పారిపోయారు? జామీనుదారులంతా జామీనుదారులంతా జాగీరుదారులంతా జామీనుదారులంతా జాగీరుదారులంతా, నీ అండన జరిరి కొడుకో నైజాము సర్కలోడా, నీ అండన జరిరి కొడుకో నైజాము సర్కలోడా, బండెనక బండి కట్టి పదహారు బండ్లు కట్టి ఏ బండ్ల పోతావు కొడుకో నైజాము సర్కలోడా, నాజీల మించినవరో నైజాము సర్కలోడా. అప్పుడు నిజాంకు వ్యతిరేకంగా పోరాటం మొదలయ్యి ఈ దొరలకు, ఈ భూస్వాములకు, ఈ దేశ్ముఖులు, దేశపాండేలకు వ్యతిరేకంగా వేలాది మంది కమ్యూనిస్టు యోధులు, వేలాది మంది ప్రజలు పోరాటం మొదలుపెట్టారండి. ఇది ఒక మతానికో ఒక కులానికో జరిగిన పోరాటం కాదండి. ఇది రైతాంగ పోరాటం. ఇది మామూలు రైతాంగ పోరాటం కాదండి. ఇది సాయుధ రైతాంగ తిరుగుబాటండి. కాబట్టి మిత్రులారా, తెలంగాణ సాయుధ పోరాటాన్ని వక్రీకరించినంత మాత్రాన ప్రజలెవరు నమ్మరు. ప్రజలకు తెలుసు. అందుకే రాయి నడుగు రప్ప నడుగు గుట్ట నడుగు చెట్టు నడుగు పుట్ట నడుగు చెబుతుందిర నా వీర తెలంగాణ సాయుధ పోరాట వీర గాథ. కాబట్టి తెలంగాణలో ఉన్న ప్రతి వ్యక్తికి తెలుసు తెలంగాణ సాయుధ పోరాటం ఎవరు చేశారు, ఎవరికి వ్యతిరేకంగా చేశారు అనేది. కాబట్టి మిత్రులారా, ఇంకా మున్ముందు తెలంగాణ సాయుధ పోరాటానికి సంబంధించిన వాస్తవాలను నేను వీడియో రూపంలో చేసి అందరికీ అందిస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా.